Hi friends, welcome back to Gowthamisekhar_Official. ఏంటి నేను చెప్తున్నాను అనుకుంటున్నారా? మా అక్కి C-సెక్షన్ అయింది, సో కొంచెం రెస్ట్ తీసుకుంటుంది. అండ్ మా అక్కల పాప ఉంది కదా, అసలు తను ఎంత లేపినా లెగదు, రోజంతా మ్యాక్సిమం పడుకునే ఉంటుంది. అండ్ డాక్టర్ ఏమో 2 అవర్స్కి ఒకసారి పాలు పట్టమన్నారు. పాలు పట్టడానికి లేపినా కూడా లెగదు. అండ్ ఎన్ని సౌండ్స్ చేసినా ఏం చేసినా అసలు లెగదు, అంతలా పడుకుంటుంది. సో ఇప్పుడు మా బావ, మా అత్త వాళ్ళ కూతురు భాను, నేను ఇప్పుడు తను లేపుతాము. చూద్దాం ఎవరు లేపినప్పుడు లెగిస్తుందో. ఓకే, చూడండి మీరే.
ఓయ్ బుజ్జి తల్లి.
చిట్టి తల్లి లెగమ్మ, చిట్టి తల్లి, చిన్ను.
చూడు. ఓయ్ ఇక్కడ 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 చూడు.
చూడండి మీరే, ఎంత లేపినా లెగదు. మ్యాక్సిమం నాకు తెలిసి లెగదు.
ఓయ్ చిట్టెలి
చిన్ను కదులుతుంది అంతే కానీ లెగదు.
చూడు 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 చూడు
కళ్ళు
చిట్టి తల్లి బంగారం లెగమ్మ, లెగు లెగు లెగు.
చూడు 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 ఇక్కడ చూడు, ఇక్కడ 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 చూడు, ఇక్కడ చూడు.
పాలు తాగాలి.
చిట్టి తల్లి, చిన్ను,
చూడు ఇక్కడ చూడు, ఇక్కడ ఇక్కడ.
ఉంచలే.
చిన్ను.
ఓయ్ చూడు, కొంచెం తీసేయాల్సింది కదా.
అండ్ అవసరం మనం లేపినప్పుడు కొంచెం ఫేస్ కూడా సాడ్గా పెడుతుంది, నన్ను లేపొద్దు అన్నట్టు. చిట్టి తల్లి లెగమ్మా, లేగు, పాలు తాగుదు లేగు.
చూడు. ఓయ్ చూడు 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 చూడు.
బంగారం బంగారం లెగు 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 బంగారం.
ఓయ్
చిట్టి తల్లి, చిన్ను.
నిద్ర పాడు చేయకండి అంటుంది.
మా బావ ఎంత గట్టిగా అరిచినా కూడా లెగదు. చిన్ను,
చూడు.
పాలు తాగాలి,
ఓయ్ ఇటు
చిట్టి తల్లి లెగమ్మా, చిన్ను బంగారం.
పాలు తాగాలమ్మా.
చూడు.
హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు, హాయ్
చిట్టి తల్లి, చిన్ను లేగు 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 లేగమ్మ, లేగు లేగు.
హాయ్ చెప్పు.
చిట్టి తల్లి లేగు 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 లేగు
ఓయ్ చూడు ఇక్కడ అలా పడుకుంటున్నా 24 అవర్స్.
అబ్బే మేము ఎవరి మాట వినం.
లేగు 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 లేగు
లడ్డు మాకు ఎలాగ ఉండాలి, ఉంటానే.
ఇలా ఉంటేనే ఉండిపోద్ది సైడ్కి, ఇంకా అలాగా సైడ్కి తీయపోతే.
లేగమ్మ, లేగు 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 లేగు.
బంగారం పాలు నువ్వు తాగుతావా నేను తాగేలా?
చూడు ఎదురు వెళ్ళలేక వస్తున్నా. ఎందుకు లేస్తున్నారు అడుగు, అడుగు ఎందుకు లేదు.
బంగారం లెగ్గే.
చిట్టి తల్లి,
చూడు ఓయ్ ఇక్కడ. ఓయ్ నిజంగానే
అబ్బే
అది ఏది సౌండ్ చేసేది ఉంటుంది కదా,
పడుకున్నావా నటిస్తున్నావా?
అబ్బే మేము వినం. లెగ్గమ్మా బుజ్జమ్మ బుజ్జమ్మ బుజ్జిమ్మ
గిల్లిచ్చికాయ ఏది?
నిజంగానే పడుకున్నావా నటిస్తున్నావా?
బుజ్జిమ్మ బుజ్జిమ్మ. ఏది
నటిస్తున్నావు కదా, యాక్టింగ్ చేస్తున్నావు కదా,
కొనుక్కున్నట్టున్నాయి
చిట్టి తల్లి
యాక్టింగ్ చేస్తున్నావు కదా.
మమ్మీ.
లేగమ్మ, లేగు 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 లేగు.
మీ నాన్నలు మించిపోతావు కదా నువ్వు.
ఇది చూడే.
ఓయ్
పాలు తాగాలి పాలు.
గిల్లేక నువ్వు రెండు అయిపోతాయి.
లేదు లేదు, జస్ట్ ఇలాగ అంటున్నాను, నాకు గోర్లు లేవని.
చూడు
లేగమ్మ చిట్టి తల్లి, లేగు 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 లేగు
ఓయ్ నువ్వెవరు నన్ను లేపడానికి అను. ఏమ్మా
లేగమ్మా, లేగు లేగు
అరే చూడు
బుజ్జమ్మ బుజ్జమ్మ బుజ్జమ్మ
లేగు లేగు లేగు
చూడు ఓయ్ చూడు.
లేపండి.
లేగమ్మా, లేగు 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 లేగు.
తాగు కదా నువ్వు ఎలాగో, నేను తాగినా అయితే
తాగి.
చూడు ఇగో తాగేస్తా అన్నీ.
చూడండి మూత ఎలా పెట్టిందో సీరియస్గా, ఏదో అలిగినట్టు.
ఇదే మాకొద్దు.
చిట్టి తల్లి లేగు లేగు లేగమ్మా.
ఓయ్ ఎందుకు రా నన్ను తింటున్నారు
పడుకున్నామంటారా లేపలే.
లెగమ్మా, లెగు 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 లెగు, టైం అయింది.
చూడు.
ఇప్పుడు పడుకొని 3 అవర్స్ అయింది.
ఓయ్.
ఇప్పుడు డే నైట్ ఇంకా టార్చర్.
నైట్ ఇంక లెగిసింది అలా ఏడుస్తూనే ఉంటది. పడుకుంటే ఎంత లేపినా లెగదు.
చూడు, లెగు
లెగమ్మా లెగు లెగు
లెగువే లెగు. చూడు చూడు. ఓయ్ తల్లి, చిట్టి తల్లి, చిట్టి తల్లి.
మొత్తానికి లేపలేకపోతున్నాం.
నువ్వెందుకున్నావు మళ్ళీ?
నేనే లేపలేకపోతున్నా, అందుకే లేపలేకపోతున్నాం.
నా డాడీ మళ్ళీ, డాడీ మళ్ళీనే.
డాడీ అయితే
లెగమ్మ లెగు
డాడీ వచ్చి లేపినా సరే లెగట్లేదు నీ కూతురు.
లేపలేడే.
అంత మత్తుగా పడుకుంది.
లెగమ్మ లెగు లెగు లెగు.
ఆ? ఏమ్మా అంత మత్తుగా పడుకున్నావే?
అండ్ చాలా మంది రిలేటివ్స్ వస్తారు కదా, వాళ్ళు వచ్చినప్పుడు కూడా ఎంత లేపినా అసలు లెగదు.
అంత మత్తు ఏముంది నీకు?
వాళ్ళు చూసి వెళ్ళిపోతారు.
నైట్ చూడాలి, వాళ్ళు చూడాలేమో నైట్ రావాలేమో నాకు తెలిసి. లెగమ్మా లెగు లెగు
లెగువే బాబు, లెగు లెగు, చాలే పడుకుంది.
లెగు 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 లెగమ్మ లెగు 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 లెగమ్మా లెగు.
అన్యా చూడు, తీసేద్దామా?
చిట్టి తల్లి అమ్మా
నిజంగానే పడుకున్నావా?
చిన్ను చిన్ను
చిన్ను
లెగమ్మా లెగు లెగు
కొట్టు కొట్టు. ఎందుకు లేపుతున్నావు?
షెట్
ఎందుకు లేపుతున్నావు? ఎందుకు లేపుతున్నావు?
లెగు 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 లెగు.
ఓయ్ చూడు,
ఒకసారి కలుతారమ్మా.
చాక్లెట్ తింటావా? చాక్లెట్, ఐస్ క్రీమ్ తింటావా? అమ్మకి ఐస్ క్రీమ్ కావాలంటే తెద్దాం. లేగు లేగు, ఐస్ క్రీమ్ కావాలంటే అమ్మకి షాప్కి వెళ్దాంలే.
చిట్టి తల్లి లెగమ్మా.
తినకూడదు.
నాకు తెలిసి వీడియోలు ఎంత ఏమో 1 అవర్ అయిపోద్దేమో, అయినా లెగదేమో.
లేగు,
లెగమ్మా.
లేచిపోయింది లేచిపోయింది లేచిపోయింది. లేపుదాం లేపుదాం.
ఏది ఎక్కడ లేసింది?
చిట్టి
లెగమ్మా లెగు, మీ డాడీ వచ్చారు లెగు.
చూద్దు కూర్చోలే మరి.
మీ డాడీ ఎక్కడికి వెళ్ళిపోతున్నారు లెగు లెగు లెగమ్మా లెగు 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 లెగు. లేపండి.
నెగ్గట్లేదు.
లెగిసిపోయింది, లెగిసిపోయింది, లెగిసిపోయింది.
ఎక్కడ
చూడు, అదిగో లెగిసిపోయింది, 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 లెగిసిపోయింది,
ఎక్కడ లెగిసింది? జస్ట్ కదులుతుంది అంతే.
లెగువే లెగు.
కుంభ కుంభ కరుడే కుంభకరుడేనా?
లెగమ్మా లెగు లెగు లెగు
లేదయ్యా అన్నయ్య, నీ నిద్రే అంటుకుంది. నీ నిద్ర అంటించేస్తే సక్సెస్ఫుల్గా.
జంపికి చపాంగ జంపక్ జంపక్ జంపక్.
లెగమ్మా లెగు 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 లెగు.
నన్ను లేపలేకపోతున్నారు.
చూడు మూచుడు ఎలా పెట్టింది సీరియస్గా.
చిట్టి బంగారం
లెగు లెగు.
అమ్మా
ఆగు, దాని బొమ్మలు తెస్తాను, దాని బొమ్మలతో లేపుదాం.
ఫ్యూచర్ చాలా రిస్క్.
లెగ్గే
ఏదే గిలిగిచ్చకాయ
చూడు.
గిలిగిచ్చకాయ ఇది.
ఆ గిలిగిచ్చకాయ ఏదే?
చూడు నాది చూడు.
పడుకొని తాగుతుంది.
గట్టి లేపుతుంటుంది.
లేపమ్మా లేపమ్మా. డ్యాన్స్ అది.
Moon walk, moon walk.
కాలు వెళ్ళదు ఇంకా.
సైకిల్ తొక్కు, సైకిల్ తొక్కు, సైకిల్ తొక్కు. ఇలాగే సైకిల్ తొక్కుతాను. సైకిల్ తొక్కు, సైకిల్.
మీరు ఏం చేసినా లెగను.
అయ్యో చిట్టి బంగారం లేపా అమ్మా.
తిప్పుతావా సైకిల్?
వద్దు వద్దు, లెగట్లేదు. ఛాలెంజ్ ఇంక ఓడిపోయాం.
లెగమ్మా, లెగు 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 లెగు. తనకి ఎప్పుడైతే ఆకలేస్తుందో అప్పుడే లెగుస్తుంది. అప్పటి వరకు ఎంత లేపినా అస్సలు లెగదు.
లెగట్లేదు అసలు. చిట్టి
అది
మా లెగ్గే
నా చేయి నొప్పి వస్తుంది.
కాలుతో పట్టుకుంటా.
లెగు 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 లెగమ్మా, లెగు లెగు. అదే తొడుకు కాటన్ క్లాత్ ఉంటుంది. లెగమ్మా లెగు.
లేచేసింది, లేచేసింది.
ఎక్కడ?
అవునా ఇక్కడ
ఇప్పుడు కళ్ళు తెరిచింది రా.
లెగమ్మా, లెగ్గు లెగ్గు లెగ్గు
లెగ్గే.
లెగు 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 లెగు.
పాలు తాగాలమ్మా. 3 hours plus అయిపోయింది పడుకుని పోయి.
నువ్వు మూర్చుడు ఎలా పెట్టింది? అన్ని మూమెంట్స్ చేస్తుంది కానీ కళ్ళు మాత్రం తెరవట్లేదు.
అది
మళ్ళీ పడుకుని పోద్ది. అదే జస్ట్ యాక్టింగ్ అంతే లెగిసినట్టు.
తెరిచింది.
ఇప్పుడే తెలిసింది కదా, ఇప్పుడు మళ్ళీ అంత లేపడం లెగదు.
బంగారం లెగ్గే
ఏడ్చినట్టు ఫేస్ పెట్టేసింది.
లెగ్గే బంగారం.
ఫోన్
చిట్టి తల్లి ఏ ఎక్కులు వచ్చినాయి.
జలకి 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 జలకి.
లెగమ్మా, లెగు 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 లెగు. పాలు తాగు, పాలు తాగేసి పడుకో.
ఇంకా మేము లేవం, మేము పడుకుంటాం.
లెగు
ఓకే, నా బుర్ర తినేస్తున్నారేట్రా బాబు, పడుకునే రా బాబు.
లెగు లెగు లెగు. ఇంక మన వల్ల కాదు లేపడం అయితే. లెగమ్మా.
ఇలా అమ్మ వస్తేనే లేస్తుంది.
ఎందుకు పోను అనుకోమా.
అదే ఫేస్ ఏడ్చేసినట్టు పెట్టింది. లెగమ్మా, లెగు లెగు లెగు.
లేకండి
ఇప్పుడే కళ్ళు తెరిచింది, మళ్ళీ పడుకుని పోయింది.
లేకలేదు అసలు.
ఇంకొద్దులే, చిరాకు పడిపోతుంది.
ఇంక వదిలేండి వదిలేండి, పడుకుందాం.
చూసారు కదా, ఎంత లేపినా అసలు లెగట్లేదు. ఇంకా మా అక్క మా అమ్మాయి చూసుకోవాలి. Bye bye.